హాయ్ అండి, ఈరోజు వీడియోలో అయితే ధనుర్మాసం ఎప్పటి నుంచి స్టార్ట్ అయ్యి ఎప్పటి వరకు ఉంటుంది, ధనుర్మాసంలో పాటించాల్సిన నియమాల గురించి అయితే ఈరోజు వీడియోలో అయితే షేర్ చేస్తున్నాను. డిసెంబర్ పదహారవ తేదీ నుంచి జనవరి పద్నాలుగవ తేదీ వరకు అయితే, అంటే రెండు వేల ఇరవై ఆరు జనవరి పద్నాలుగో తేదీ వరకు అయితే ధనుర్మాసం అయితే ఉంటుంది. ఇక ఈ నెల రోజులు కూడా పరమ పవిత్రమైనవి. ఈ ధనుర్మాసం నెల రోజులు కూడా దేవతలకు ఒక ముహూర్త కాలం కాబట్టి
ధనుర్మాసంలో చేసే పూజలకు విశేషమైన పుణ్యఫలితం అయితే లభిస్తుంది. అయితే ఈ ధనుర్మాసంలో పూజా విధానం, అదేవిధంగా పాటించాల్సిన నియమాల గురించి, ఇక చేయకూడని తప్పుల గురించి కూడా మీకు ఈ రోజు వీడియోలో అయితే షేర్ చేస్తానండి. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి. డిసెంబర్ పదహారవ తారీఖు నుండి ధనుర్మాసం ప్రారంభమై జనవరి పద్నాలుగవ తేదీతో అయితే ధనుర్మాసం అయితే ముగుస్తుందండి. ఈ నెల రోజులు కూడా విష్ణుమూర్తిని అయితే పూజించాలి. ముఖ్యంగా ధనుర్మాసం నెల రోజులు కూడా ఇంటి గుమ్మం ముందైతే ధనుర్మాసం ముగ్గులైతే వేయాలి. ఈ ధనుర్మాసంలో విష్ణుమూర్తిని పూజించేవారు పదిహేను రోజుల పాటు చక్కెర పొంగలిని కానీ పులగం కానీ నైవేద్యంగా అయితే సమర్పించాలి. తర్వాత పదిహేను రోజులు పులిహోర కానీ చక్కెర పొంగలి కానీ సమర్పించాలి. ధనుర్మాసంలో విష్ణుమూర్తిని ఎవరైతే పూజిస్తారో ఈ ధనుర్మాసం నెల రోజులు కూడా ఉదయాన్నే నిద్రలేచి ఇంట్లో దీపారాధన అయితే చేసుకోవాలి. ఉదయం ఆరు గంటల లోపే ఇంట్లో దీపారాధన పూర్తి చేసుకుంటే చాలా మంచిది. కనీసం తొమ్మిది గంటల లోపైన దీపారాధన అయితే పూర్తి చేసుకోవాలి. పూజ చేసే ఆడవారు తప్పనిసరిగా
ఉదయం లేవగానే ఇల్లంతా శుభ్రం చేసుకొని వాకిట్లో ముగ్గు వేసుకొని, ఇక స్నానం చేసిన తర్వాత కాళ్ళకి పసుపు రాసుకొని పాపెట్లో అయితే కుంకుమ బొట్టు పెట్టుకొని అయితే పూజ అయితే చేసుకోవాలండి. ప్రతిరోజు ఇంటిని శుభ్రం చేయలేని వారైతే ఇల్లంతా పసుపు నీళ్లు చల్లుకొని పూజ అయితే చేసుకోవాలి. అదేవిధంగా ధనుర్మాసం నెల రోజులు కూడా నీటిలో కొంచెం పసుపు వేసుకొని స్నానం చేస్తే చాలా మంచిది. ఇక అదేవిధంగా ధనుర్మాసం నెల రోజులు కూడా ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా సూర్య నమస్కారాలు అయితే చేయాలి. ప్రతిరోజు ఉదయాన్నే స్నానం చేసి సూర్య భగవానుడికి నీటితో అయితే ఆర్ఘ్యం సమర్పించాలి. అదేవిధంగా ధనుర్మాసంలో వచ్చే శనివారాలకైతే చాలా విశిష్ట ఉంటుందండి. కాబట్టి ఈ నెల రోజులు పూజ చేయలేని వారు ప్రతి శనివారం రోజైనా పూజ గదిలో పిండి దీపాలు అయితే వెలిగించి వెంకటేశ్వర స్వామి వారిని అయితే పూజించాలి.
అదేవిధంగా ఈ ధనుర్మాసంలో విష్ణుమూర్తికి కానీ వెంకటేశ్వర స్వామి వారికి కానీ పూజ చేసుకునేటప్పుడు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్రాలు చదువుకోవాలి. గోవింద నామాలు చదువుకుంటూ అయితే పూజ చేసుకోవాలి. ఇక ధనుర్మాసంలో వచ్చే సోమవారాలకి కూడా చాలా విశిష్టత అయితే ఉంటుందండి. కాబట్టి ఈ ధనుర్మాసంలో వచ్చే ప్రతి సోమవారం రోజు కూడా శివుడిని పూజిస్తే చాలా మంచిది. ఇక విశేషంగా ఈ ధనుర్మాసంలో ముక్కోటి ఏకాదశి వస్తుంది. దీన్నే వైకుంఠ ఏకాదశి అని కూడా అంటారు. ఈ నెల డిసెంబర్ ముప్పయో తేదీన అయితే వైకుంఠ ఏకాదశి అయితే వచ్చింది. ఇక ఈ రోజున వైకుంఠంలో ఉత్తర ద్వారాలు అయితే తెరుచుకుంటాయి. కాబట్టి ముక్కోటి ఏకాదశి రోజు అయితే విష్ణు దేవాలయంలో ఉత్తర ద్వార దర్శనం చేసుకుంటే సమస్త పాపాలన్నీ తొలగిపోయి మోక్ష ప్రాప్తి అయితే కలుగుతుందండి. ఇక ఈ ధనుర్మాసంలో ఒక చిన్న సైజులో ఉన్న విష్ణుమూర్తి విగ్రహాన్ని తెచ్చుకొని మీ పూజ గదిలో పెట్టుకొని ప్రతి నిత్యం కూడా విష్ణుమూర్తికి అభిషేకం చేస్తే చాలా మంచిది. ఇక అంతేకాకుండా
పూజ చేసేటప్పుడు గోవిందనామాలు, విష్ణు సహస్రనామాలు, ఇంకా అంతేకాకుండా ఓం నమో నారాయణాయ నమః అనే మంత్రాన్ని ప్రతిరోజు చదువుకోవాలి. లేదు అనుకుంటే ఓం నమో భగవతే వాసుదేవాయ నమః అనే మంత్రాన్ని కూడా
జపించాలండి. ఆర్థిక ఇబ్బందులు కూడా తొలగిపోతాయి. శ్రీకృష్ణ గోవింద హరే మురారి అనే మంత్రాన్ని కూడా చదివితే చాలా మంచిది. మనం ప్రతిరోజు తులసి కోట దగ్గర అయితే పూజ చేస్తాము. అదేవిధంగా శ్రావణ మాసంలో విశేషంగా ఎలా పూజ చేస్తామో అదేవిధంగా ఈ ధనుర్మాసంలో కూడా తులసి కోట దగ్గర ప్రతిరోజు కూడా దీపం వెలిగించి ఓం తులసి నమః అనే మంత్రాన్ని చదువుకుంటూ అయితే మనం ప్రతిరోజు కూడా దీపారాధన అయితే చేయాలి. ఈ ధనుర్మాసం నెల రోజులు కూడా విష్ణుమూర్తి స్వరూపమైన వెంకటేశ్వర స్వామి వారి ఆలయంలో ప్రతి శనివారం రోజు పిండి దీపాలు వెలిగిస్తే కూడా చాలా మంచిది. పరమ పవిత్రమైన ఈ ధనుర్మాసంలో మాంసాహారం అయితే తినకూడదండి. అదేవిధంగా ఈ నెలలో విష్ణుమూర్తిని పూజించేవారు తప్పనిసరిగా బ్రహ్మచర్యం అయితే పాటించాలి. సాత్విక ఆహారం మాత్రమే తీసుకోవాలి. అదేవిధంగా ఈ ధనుర్మాసంలో వచ్చే ప్రతి గురువారం మరియు శుక్రవారం రోజు విష్ణుమూర్తి సమేతంగా లక్ష్మీదేవిని అయితే విశేషంగా పూజించాలి. ముఖ్యంగా ప్రతి శుక్రవారం రోజు ఇంటి గడపలకు పసుపు రాసి కుంకుమ బొట్లు అయితే పెట్టి సాయంత్రం సమయంలో అయితే దీపారాధన అయితే చేయాలండి. ఇంటి ముందు కూడా దీపాలు వెలిగించాలి. ఇక ఈ ధనుర్మాసం నెల రోజులు కూడా ఇంటి ముందు ముగ్గు అయితే వేయాలండి. ధనుర్మాసం చివరి రోజు అంటే జనవరి పద్నాలుగో తేదీన ఆలయాల్లో గోదాదేవి రంగనాథుల కళ్యాణాన్ని నిర్వహిస్తారు కదా. ఈ కళ్యాణాన్ని వీక్షిస్తే చాలా మంచిది. వివాహం కాని వారికి త్వరగా వివాహం అయితే అవుతుంది. ఇక చూసారు కదండి, ధనుర్మాసం ఎప్పటి నుంచి స్టార్ట్ అయ్యి ఎప్పటి వరకు ఉంటుంది, ధనుర్మాసంలో పాటించాల్సిన నియమాల గురించి. ముఖ్యంగా ఈ ధనుర్మాసంలో అయితే విష్ణు దేవాలయాలకైతే వెళ్ళి దర్శనం అయితే చేసుకోవాలి. ఇక చూసారు కదండి, ఈ వీడియో అయితే మీకు నచ్చిందనేసి అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దు. Thanks for watching.